As a district election authority.
SingleUsePlastic వల్ల పర్యావరణానికి తీవ్రమైన ముప్పు ఉందని యమా మెడికల్ షాప్ అధినేత యమా ప్రభాకర్ తెలిపారు. సూర్యాపేటలోని బాలాభవన్ విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ క్లాత్ సంచులు పంపిణీ చేశారు. ప్లాస్టిక్ సముద్ర జీవులకు ప్రాణహానికరమై ప్రతి సంవత్సరం 8 మిలియన్ల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రాల్లోకి చేరుతున్నాయని వివరించారు. ఒక ప్లాస్టిక్ సంచి కుట్టడానికి 1000 సంవత్సరాలు పడుతుందని, 2050 నాటికి సముద్రాల్లో ప్లాస్టిక్ బరువు చేపల కంటే ఎక్కువ అవుతుందన్న ఆందోళన వ్యక్తం చేశారు. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయాలు వాడడం ద్వారా భవిష్యత్ తరాలకు రక్షణ కల అన్నారు.
గాలి, నీరు, నేల,
ప్లాస్టిక్ని నిషేధించు. తరాన్ని మన ముందు తరాన్ని కాపాడుకుందాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం. ఈ గుడ్డ.
పంచభూతాలు ఐదు: గాలి, నీరు, నేల, అగ్ని, ఆకాశం. అవి ఏ విధంగా మనం వినియోగించుకుంటున్నామో రాబోయే తరానికి కూడా వినియోగించాల్సిన బాధ్యత మీ మీద, మా మీద, మనందరి మీద ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి బర్నింగ్ టాపిక్లో పర్యావరణాన్ని హాని కలిగించే ఈ ప్లాస్టిక్ భూతాన్ని తరిమేయడానికి ఇది చక్కని కార్యక్రమం. ఈ విధంగా క్లాత్తో కుట్టినటువంటి సంచుల్ని ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఇంటిలో కనుక వాడుకున్నట్లయితే మన పర్యావరణాన్ని మనమే రక్షించుకోవచ్చు. సో ఈ విధంగా ప్లాస్టిక్ భూతాన్ని తరిమేయడానికి ఇది ఒక మంచి కార్యక్రమం. అదేవిధంగా మన యొక్క పుట్టినరోజు పండుగలకు కానీ, ఇంట్లో ఫంక్షన్స్ కానీ, మరి చక్కగా ప్రభాకర్ గారు వారికి ఇచ్చిన మంచి ఆలోచనతో మరి ఈ సూర్యాపేట పట్టణంలో అందరికీ ఈ యొక్క క్లాత్ సంచులు ఇచ్చి మన సూర్యాపేట పట్టణాన్ని మరి ప్లాస్టిక్ రహిత పట్టణంగా రూపొందించుకోవడానికి చక్కని కార్యక్రమం. Thank you, thank you one and all.
Raju.